నా ప్రాణం కాపాడుకోవడానికి నా ప్రాణం అంటే నా చెల్లెలు ప్రియా నేను మీరు రమ్మంటే రాలేదు నా ప్రాణం కాపాడుకోవడానికి వచ్చాను నా ప్రాణం అంటే నా ప్రియ ఏ ప్రియాని మర్చిపోయి నీ బతుకు నువ్వు బతుకు నా చెల్లెలకి నీకు మేమిద్దరం కలిసే బతుకుతాం అదే జరగదు జరుగుతుంది అదే జరిగితే నిన్ను చంపేస్తాను చావటానికి నేను రెడీ సార్ ఏ రే నా చెల్లెలు నిన్ను ప్రేమించిందను ఒకే ఒకే కారణంతో నిన్ను బతుకొని చంద్రా ప్రేమించిందని తెలుసు కదా సార్ మమ్మల్ని కలపచ్చుగా కోదార్దో మమ్మల్ని అర్థం చేసుకోండి సార్ ఎందుకు సార్ విలన్లా మాట్లాడతారు విలనా ఎవరురా విలను ఓ అమ్మాయిని కష్టపడి పెంచి చదివించి మంచి కుటుంబంలో ఉన్న అబ్బాయిని చూసి పెళ్లి చేసి తను సుఖంగా ఉండాలని కోరుకునే మేము విలన్ సార్ కానీ ఏ పని పట్ట లేకుండా బేవరసగా ఒక అమ్మాయి వెనగల తిరిగి తన జీవితం నాశనం చేసే మీరు హీరోలా అవును సార్ పెళ్లి చేసే వరకే మీ ఇనిషియల్ ఐ మీన్ మీ ఇంటి పేరు పెళ్లి అయ్యాక మా ఇనిషియల్ పెళ్లి తర్వాత ఏ కవితని బీ కవితగా మారుస్తాం సి ప్రియ అని డీ ప్రియగా మారుస్తాం ఇనిషియలే మారిపోతుంది సార్ అది ప్రేమకున్న పవర్ అంటే ఇదేరా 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 మీ టెక్నిక్ ఇలా మాట్లాడే అమ్మాయిని మోసం చేస్తున్నారా ఎవరు సార్ మోసం చేసేది ఆడపిల్లకి వయసు సాగానే పెళ్లి చేయడంతో మీ పని పూర్తి ఆ తర్వాత బతికేంత కాలం హ్యాపీగా చూసుకోవాల్సింది మేమే కదా సార్ ఏంటో హ్యాపీగా చూసేది ప్రేమించి ఆడపిల్లల్ని లేపుకుపోతారు తర్వాత కష్టాలు వస్తే రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు కూడా ఆ పిల్లని తన తండ్రో అన్నో తమ్ముడో కాపాడాలి ప్రేమ ఆడుకుంటే బాధ్యత అదుకుంటుంది సార్ పబ్లిక్ స్టోరీలు నాకొద్దు నా ప్రియాన్ని కాళ్ళు కింద పెట్టినివ్వను కంట్లో నీళ్లు రానివ్వను ఏం చేస్తావ్ కన్నీళ్ళు రాకుండా ప్రాజెక్ట్ కడతావా ప్రేమే పెద్ద ప్రాజెక్ట్ సార్ ఏంట్రా ప్రేమ ఆ చెల్లెల్ని చేసుకోవడానికి నీకే ఏ రాగుంది ఏ అర్హత కావాలి సార్ అస్తది లేదు లేదు బుద్ధి లేదు డబ్బు లేదు ప్రేమకి ఇవన్నీ అవసరం లేదు సార్ మంచి మనసు ఉంటే చాలు ఏ రే రే ప్రాక్టికల్ ప్రాక్టికల్ గమ్మ అట్లా ఫూల్ మనసుంటే ఏంటి ఆ మనస్తో ఏం చేయగలవు ఓకేలో బియ్యం కొరగలవా ఒంట్లో బాగా లేకపోతే ఓ టాబ్లెట్ కొరగలవా మనసుంటే ఏంటి బతకడానికి మనసు కాదు డబ్బు డబ్బు ముఖ్యం నా చెల్లెలు బయట తినాలంటే ఫైవ్ స్టార్ హోటల్ లోనే తింటుంది అది ఒక్క పుట్టా తినడానికి నువ్వు నేల రోజులు సంపాదించాలా నువ్వు ఎక్కడైనా పడుకుని నిద్ర పొగులు కానీ నా చెల్లెలకి ఏసీ రూమ్ లో కలర్ షర్ట్ వేసుకోవాలో తెలియగా కన్ఫ్యూజ్ అవుతావు నా చెల్లెలు ఏ కలర్ కార్ లో వెళ్ళాలో తెలియగా కన్ఫ్యూజ్ అవుతుంది లైఫ్ లో దాన్ని ఒక గంట సేపు సంతోషంగా ఉంచగలవా అది సంతోషంగా లేకపోతే నేను సంతోషంగా బతుకులేను అందుకే చెప్తున్నాను నా నా వదిలే ఇదే మాట మాట మీరు మీ వినటం లేదురా అయితే నేను ఎందుకు సార్ అదేరా నా బాధ నేను ఎన్నో సంవత్సరాలు పెంచిన నా చెల్లలే నా మాట వినకుండా చేయి కోసుకుంది నేను నిన్ను కొట్టాను కానీ ఆ అవమానాన్ని మర్చిపోయి నేను పిలవగానే నువ్వు వచ్చావు ఎందుకంటే అమ్మాయిల కన్నా అబ్బాయిలకి సెంటిమెంట్ ఎక్కువ అందుకే నిన్ను అడుగుతున్నాను నేను పుట్టినప్పటి నుండి ఎవరిని చేయి చాపి ఏది అడగలేదు ఫస్ట్ టైం నిన్ను అడుగుతున్నాను నా చెల్లెలే నా ప్రాణం నా ప్రపంచం నా సెంటిమెంట్ అర్థం చేసుకొని నా చెల్లెల్ని వదిలే ప్లీజ్ ఓకే బాస్ మీ సెంటిమెంట్ నాకు అర్థమైంది కానీ మీ సెంటిమెంట్ వల్ల నాకేంటి సార్ మీరేదైనా సెటిల్మెంట్ చేస్తే నా దారి చూసుకుంటా ఏంటి సెంటిమెంట్ లో సెటిల్మెంట్ బాస్ ఎంత డబ్బు కావాలో చెప్పు సరుకు మీది రేట్ కూడా మీరే చెప్పండి ఫండ్ అడిగానా ఏంటి గురు సార్ అంటే అంత చీప్ అయిందా మేం పొద్దున్నే ఐదింటికి అలారం పెట్టి అది కొట్టక ముందే లేచి ఆ అలారం పక్క వాళ్లకు వినిపించకుండా ఆపేసి మా ఫాదర్ జేబులోంచి ఐదో పదో కొట్టేసి బైక్ మీద వెళ్తుంటే ఆ బైక్ సగం దూరంలో ఆగిపోతుంది అప్పుడు పెట్రోల్ బంక్ హాఫ్ లీటర్ పెట్రోల్ అయ్యండి సార్ అంటే వాడు మమ్మల్ని చీప్గా గా నీచంగా చూస్తాడు ఆ అవమానాన్ని భరించి బస్ బస్టాప్ కెళ్తే ఓ అందమైన పాప ఆ పాప ముందు మనకన్నా పర్సనాలిటీ ఇంకొకడు వెయిటింగు ఆ ఓవర్టేక్ చేసి ఆ అమ్మాయి ముందు నిలబడితే వెనక నుండి చెయ్యొస్తుంది తిరిగి చూస్తే పోలీస్ ఏంటి సార్ ఇది అంటే అంటాడు ఆ కేసులన్నీ ఫేస్ చేసి ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతుంటే ఆ అమ్మాయి చీ పొరికి రాసుకెళ్ళి నీకు అక్క చెల్లెళ్ళేర్రా అని నాతో పాటు నా ఫ్యామిలీ మొత్తాన్ని తిడుతుంది అవేం పట్టించుకోకుండా సిగ్గొదిలేసి ఆ అమ్మాయి మనసులో మెల్లమెల్లగా చేరి ఆ అమ్మాయి చేతి ఐ లవ్ యూ అని చెప్పించి ఇక నుండి మీరే నా కింగు మిగతా వాళ్ళంతా బొంగు అని చెప్పించడానికి మేము పడే పాటలు రిస్కులు వింటే కుక్కలు కూడా కన్నీళ్లు పెడతాయి సార్ ఓ వాటరా తాగండి తాగండి ఇవన్నీ వింటున్నా మీరేంత టైర్డ్ అయిపోతే విక్రమార్కుల్లా తిరిగి మేమెంత కలిసిపోవాలి సార్ సరే రేట్ ఎంతో చెప్ప మళ్ళీ చెప్తున్నాను సరుకు మీది రేట్ కూడా మీరే చెప్పండి ఇరవై లక్షలు ఇరవై లక్షలు అంటే ఇరవై ఐదు ఫైనల్ ఇలాంటి చిన్న లిక్కాయ్ పెన్సిల్ తో రాసి ఈ అన్నయ్య పరువు తీయద్దు ఇదిగో థౌజండ్ రూపీస్ పెన్సిల్ కొను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎలాగూ నువ్వు తప్పలేగా రాస్తావు రబ్ చేయడానికి రబ్బర్లు కొనుక్కో అమ్మా నాన్న ఏదో స్థలం కొని అమ్మలేక అవస్థలు పడుతున్నాడు కదా ఆ స్థలం నేనే కొంటాను రేట్ ఎంతో చెప్పాను ఏంట్రా నువ్వు అనేది నోటితో చెప్తే నమ్మరా అయితే నోట్లో చూపిస్తాను బాధక లక్షలు ఎక్కడ నుంచి దోచుకొచ్చావురా ఇంత డబ్బు చెప్పురా ఇంత డబ్బు ఎక్కడిది ఇంత డబ్బుతో వస్తే సంతోషించాలి గానీ సందేహపడతారేంటి ఏంటి మీ అమ్మ మీద వటేసి నిజం చెప్పురా చెప్పురా నా మీద వటేసి చెప్పు లేదండి వీడెక్కడో కన్న వేసి తీసుకొచ్చినట్టున్నాడు రేయ్ ఒక్క రూపాయి సంపాదించడానికి ఎంత కష్టపడాలో నా తెలుసురా ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది చెప్పురా నిన్నే అడిగేది నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని మీ అందరికీ తెలుసు కదా ఆ అమ్మాయి అన్నయ్య నన్ను పిలిచి నా చెల్లెల్ని మర్చిపో పాతి లక్షలు ఇస్తానని బేరం పెట్టాడు అప్పుడు ప్రేమ డబ్బా ఆలోచిస్తే డబ్బే ముఖ్యం అనిపించింది తీసుకొచ్చాను నువ్వు పనికి వాళ్ళ కొడుకు అనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు కొడుకే కాదనిపిస్తుంది ప్రేమని అమ్మేస్తావా ఒక అమ్మాయి మనసుని కష్టపెట్టి ఇంత డబ్బు తెచ్చావంటే నువ్వు జన్మలో ఇన్నాళ్ళు నాన్న కూడాడు ఇప్పుడు నువ్వు కూడా పమ్మనేసావు పోతానులే ఫస్ట్ ఫస్ట్ సొంత ఇంట్లో ఉండి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను బ్యాడ్ లక్ నాకు అవకాశం లేదు వస్తా ఓకే నీకేమైనా డబ్బు కాల్ చేయండి రియా డాక్టర్ నిందస్ తీసుకో మనం చెప్పా రక్కడికి బయలుదేరా తిరున్ చూడడానికి తిరున్ చూడడానికి సరే తిరు నిన్ను చూడాలి కదా ఎందుకు చూడు నన్ను చూస్తే పరిగెత్తుకుంటూ వస్తావ్ ఆ వతరు రోజులు పాటలు పాడే పోయి నీ బాబా ఏంటి మీరనేది నిజం చెప్పాలంటే నాకే గుండె చిరగబోతుందమ్మా నుంటే నీ గుండె నాగాత సাগর తిరు నిజంగా నిన్ను ప్రేమించలేదమ్మా నీ డబ్బును ప్రేమించాడు నేను లైఫ్ లో ఫస్ట్ టైం నిజం చెప్పిన నమ్మరా అతను నువ్వు వెల్కమ్ అన్నావు అతను మీ అన్నయ్య దగ్గర డబ్బులు దొబేసి నీ ప్రేమకి గుడ్ బై అన్నాడు అలా నన్నే మీతో చెప్పన్నాడా మాకు సెల్ఫ్ మీరేం చెప్పినా నేను నమ్మను ముద్దు కృష్ణ చెప్పింది నిజం ప్రియా ప్రాణాలు పోయినా తీరు నన్ను వదులుకోడు అతని మీద అతని ప్రేమ మీద నాకు నమ్మకం పోనే డబ్బు తీసుకున్నవాడే చెప్తాడు అప్పుడైనా నమ్ముతావా తీసుకోలేదు ప్రియా మా అన్నయ్య చెప్పాడే చెప్పాడు ప్రియా కానీ మన ప్రేమకి బేరం పెట్టాడు నా చెల్లెల్ని వదిలేసి వెళ్ళిపో ఎంత డబ్బైనా ఇస్తా అన్నాడు కానీ నేను అస్సలు ఒప్పుకోలేదు ఎవరికి వచ్చేస్తుంటే ఆటోకి వంద రూపాయలు తీసుకోవన్నాడు పది పైసలు కూడా నాకు వద్దని చెప్పాను ప్రియా నువ్వు డబ్బులు తీసుకోలేదా ఇంకా నా నమ్మట్లేదా ప్రియా అది కత్తిరు ప్రియా ప్రేమన్నది చెట్టు లాంటిది డబ్బు అన్నది గాలి లాంటిది గాలి వస్తే చెట్టు కదులుతుంది కానీ గాలితోనే చెట్టు కొట్టుకెళ్ళిపోదు ఇది మీ అన్నయ్యకే కాదు లోకంలో ఉన్న అందరి అన్నయ్యలకి చెప్తున్నాను ప్రేమని డబ్బుతో ఎవరు కొనలేరు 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 కలెక్రే కదా అంటారు పేవారస్ పే అక్కలు పేఖరాలు చేస్తాను బొక్కలు బిడ్డా కంట్రోల్ కంట్రోల్ వయసుకి మించిన ఆవేశం ఒంటికి మంచిది కాదు కన్నా మీకి ఈ విషయం అక్కడే చెప్పుండేవాడిని కానీ నీ దగ్గర గన్ను ఉంది కదా ఎమోషనల్లో షూట్ చేస్తే నేడు స్లోమోషన్లో పైకెళ్ళిపోతాను అందుకే వైబ్రేషన్స్ ఇలాగా సైలెంట్ గా వచ్చేసా నీకేం కావాలరా వద్దు మీకే ఇవ్వాలని ఫోన్ చేశా ఏంటది నేను మీ చెల్లెలు ప్రేమించుకుంటున్నప్పుడు తీయించుకున్న రొమాంటిక్ స్టిల్స్ లవ్లీ స్టిల్స్ నా దగ్గర చాలా ఉన్నాయి ఏంట్రా బ్లాక్ మేలా అడిగితే మీరు మాటింటారా ఆ ఫోటోలు మీకు కావాలంటే చెక్కులో వేసిన అమౌంట్ చేతిలో పడాలి ఇవ్వకపోతే వెల్కమ్ టు క్రైమ్ వాచ్ హైదరాబాద్ ఫేమస్ బిజినెస్ మ్యాన్ గురువు చెల్లెలతో తిరుగు ప్రేమాయణం బిజీగా సాగుతోంది తీరు గురు గురువు ఎలా బ్రేక్ తర్వాత చూడండి టోన్ మిస్ ఇట్ టైం వాట్ ఇలా టీవీల్లో పేపర్లో నెట్ లో ఫోటోలతో సహా పెడితే కొడక నీ నట్టు ఊడిపోతుంది ఆ తర్వాతనే నీ చెల్లెలకి లోకల్లోనే కాదు ఎస్టీ ఐఎస్టీ లో కూడా మొగుడు దొరకడు సరే ఎక్కడికి రావాలి సేమ్ స్పాట్ బ్యాంక్ ఆఫ్ బురుడి హైడార్లింగ్ హై చా ఈ విషయం ముందే తెలిస్తే హాఫ్ అవర్ లేట్ గా ఉండే వాడినే ఆ ఎవన్నారు పదిహేను కిలోల ఎముకలు ముప్పై కిలోల కండల నిజమే ఒప్పుకుంటా అందరికీ మెదడు ఒక కిలో నాలుగు గ్రాములు నాకు మాత్రం ఒక కిలో ఐదు వందల గ్రాములు ఆ ఈయన గారు చెక్ ఇచ్చారట అది మేము మార్చుకోవడానికి వస్తే స్పష్టానం ఉందట అదేం సారంటే బ్యాంక్ ఆఫ్ ఒరిడీ అన్నారట ఇది వరెక్కలు వేసింది నాకు చూడండి రియాక్షన్ అట్లే వినేవాడు విపి అయితే ఏపి అంతా నాదే అన్నట్టు వెనకడకేవాడు ఏంటి ఏంటి ముందు మీరు ఆన్సర్ వేసి తర్వాత లెక్కలు తప్పు గురు సార్ ముందు లెక్కలేసి తర్వాతే ఆన్సర్ చేయాలి ఆ ఏయ్ ఫోటో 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 లేవు ముందు డబ్బు తర్వాతే ఫోటోస్ ఆ తీసుకో ఫోటో లేవు పగా మీ చెల్లెలు విషయంలో మరోసారి రిస్క్ తీసుకోవాలనుకుంటున్నాను ఇవిగోండి ఎయిటీ ఫోటోస్ నేటివ్ సార్ వస్తా ఏయ్